నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భం ఈ మధ్యలో టూర్ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి లేక చాలా అంతర్గతంగా పార్టీలో మా నాయకుడికి రాసినటువంటిది అటువంటి బహిర్గతమైందంటే మరి ఆలోచించుకోవాల్సిన సందర్భం ఐ హ్యావ్ రిటర్న్ టు మై ఫాదర్ శ్రీ కేసీఆర్ గారు ఫీడ్బ్యాక్ విచ్ ఐ గాట్ ఫ్రమ్ ఎవ్రీ ఓల్డ్ స్టేచర్ ఆఫ్ ది లీడర్ ఫ్రమ్ ఆర్ పార్టీ అండ్ ఫ్రమ్ తెలంగాణ పీపుల్ ప్రాబ్లీ టూ వీక్స్ బ్యాక్ ఆల్వేస్ రిటర్న్ టు మై ఫాదర్ అట్ మెరీ స్టేజ్ ఐ నీడ టువెనీ పార్టీ షుడ్ డిసైడ్ హౌ టు డీల్ విత్ అగే టూ స్ట్రెంగ్ ద పార్టీ అండ్ వర్క్ ఫార్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఫీడ్ బ్యాక్ మెకనిజం ఇసరీ అండ్ దట్ ఈస్ వాట్ ఐ హ్యాంక్ యూ జై తెలంగాణ గారు దేవుడు కేసీఆర్ గారు దేవుడు కానీ కేసీఆర్ గారి చుట్టుకొని దయ్యాలు ఉన్నాయి వాళ్ళ వల్ల చాలా నష్టం జరుగుతున్నది పార్టీలో ఉండేటటువంటి నాకు నేను కేసీఆర్ గారు కూతుర్ని అంతరంగికంగా నేను రాసినటువంటి లేఖనే బయటికి వచ్చిందంటే మరి ఇతర సామాన్యుల సంగతి ఇతరుల పరిస్థితి ఏంటి పార్టీలో అన్నది ఇవాళ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉన్నది దానికోసమే ఇవాళ నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను అంటే రెగ్యులర్ గా నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ అందులో స్పెషల్ ఏం లేదు ఏ మీటింగ్ అయినా ఏదైనా కూడా నేను సార్కి ఇస్తానే ఉంటాను కానీ ఈసారి ప్రత్యేకించి బయటికి రావడం అన్నది నేను బాలకరంగానే ఉన్నది అయితే ఈ లేఖ ఈ విషయం అంతా చూసుకొని కాంగ్రెస్ బీజేపీ పార్టీలు బాగా సమురు పడుతున్నట్టున్నాయి స్కోట దొరికినట్టుగా ఏదో బిఆర్ఎస్ పార్టీ ఆగమైంది కేసీఆర్ గారికి సీన్ లేదు మా నాయకుడు కేసీఆర్ గారే కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ బాగుపడుతుంది ముందుకు పోతుంది అసలు ఎటువంటి అనుమానం లేదు కేసీఆర్ గారి నాయకత్వంలోనే బిఆర్ఎస్ పార్టీ కూడా ముందుకెళ్తుంది అని చెప్పి నేను బలంగా ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను డిస్కస్ చేసుకొని సవరించుకొని కోట్లను పక్కకు జరుపుకుంటూ ముందుకు పోతే పార్టీ పథకాల పాటు చల్లగుంటుంది అనేది నా భావన బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ తెలంగాణ ప్రజల బయట పెట్టింది ఏమీ లేదు రెండు పార్టీలు కూడా తెలంగాణను ఫెయిల్ చేసింది ఆ రెండు పార్టీలకు కూడా ఆల్టర్నేటివ్ కేసీఆర్ గారి నాయకత్వమే ఆ కేసీఆర్ గారి నాయకత్వంలోనే తెలంగాణ ముందోత్సవ నేను బలంగా నమ్ముతా ఉన్నాను Mile ive Valeur Da,好, tenga hoe ko especially. And ive Duwoydba shamele my Guys 시�ar, levead like, моей、iveen aez 38 o ca something olx거야 Q పార్టీగా ఉండేటటువంటి అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ అనుకుంటున్నటువంటి విషయాలు దాదాపు సగం తెలంగాణ నేను ఈ సందర్భంగా ఈ మధ్యలో చూ చేసినటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలకు విషయాలు మాత్రమే నేను పెద్ద ఎత్తున చెప్పడం జరిగింది తప్పితే నా పర్సనల్ ఎజెండా ఏమీ లేదు నాకు వ్యక్తిగతంగా ఎవరి మీద ద్వేషం లేదు ఎవరి మీద ప్రేమ లేదు కానీ నేను రాసినటువంటి ఏక చాలా అంతర్గతంగా నాయకుడికి రాసినటువంటిది అటువంటి బహిర్గతమైందంటే మరి దాని వెనుక ఉన్నది ఎవరు అన్నటువంటిది ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఐ హ్యావ్ రిటర్న్ టు మై ఫాదర్ శ్రీ కేసీఆర్ గారు ఫీడ్బ్యాక్ విచ్ ఐ గాట్ ఫ్రమ్ ఎవ్రీ స్టేచర్ ఆఫ్ ది లీడర్ ఫ్రమ్ ఆర్ పార్టీ అండ్ ఫ్రమ్ తెలంగాణ పీపుల్ ప్రాడ్లీ టూ వీక్స్ బ్యాక్ ఐ వాల్వస్ రిటర్న్ టు మై ఫాదర్ అట్ వేరియస్ స్టేజెస్ ఎవర్ ఐ నీడెడ్ గివ్ విల్వ్ ఇన్ ద పార్టీ అండ్ పార్టీ షూడ్ డిసైడ్ హౌ టు డీల్ విత్వ్ అగేన్స్ గారు ఆర్ ది పార్టీ టూ స్ట్రెంగ్ ద పార్టీ అండ్ టు వర్క్ ఫిర్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ఫీడ్ బ్యాక్ మెకానిజం ఇస్ నెసరీ అండ్ దట్ ఈస్ వాట్ ఐ హ థ్యాంక్ జై తెలంగాణ ఎవరు కుట్ర ఎవరు కుట్ర ఇంకా కేసీఆర్ గారు దేవుడు